హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు అయితే సండే రోజు అనమాట. మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేయించాను. ఈవినింగ్ అయితే రిషికి అయితే సింపుల్గా రెండు జడలు వేసేద్దామని చెప్పి చిక్కు అయితే తీసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఇలా అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగుంటుంది, నీట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఫ్రంట్ అయితే ఇట్లా కొంచెం తీసేసుకొని చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి కదండి. ఒకళ్ళైతే నాకు కామెంట్ కూడా చేశారు వీడియోస్ పెట్టమని చెప్పి. అవునండి, ఎందుకంటే వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయింది, నాకు అంత ఇంట్రెస్ట్ వస్తలేదు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ మా కొలీగ్ అన్నారనమాట, ఎందుకు మీరు చాలా బాగా చేస్తారు టీచర్, బాగా పెట్టండి అని చెప్పి. నాకు అనిపించింది, అయితే మళ్ళీ పెడదాము, ఇక వాచ్ టైం అయిపోయినా అవ్వకపోయినా మనమైతే ఇలాగే కంటిన్యూషన్ చేద్దాము, మనం కూడా గుర్తుండిపోతాయి ఎప్పటికీ పిల్లలు, అది మెమరీస్ లాగా నాకు అనిపించింది. అందుకనే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. మీకోసం అయితే కంపల్సరీ మంచి మంచి వీడియోలు అయితే చేస్తానండి కంపల్సరీ. అలాగే హెయిర్ గురించి కానీ హెయిర్ టిప్స్ కానీ చాలా అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి ఆల్రెడీ. చూడండి, ఇలా అయితే రెండు జడలు వేస్తున్నాను అనమాట రిషికి సింపుల్గా. చూడండి, ఇలా అయితే టూ సైడ్స్ అయితే ఇట్లా పెట్టేసేసుకున్నాను. ఒక్క జడ వేస్తేనే హెయిర్ అనేది పాడైపోతూ ఉంటుంది కదా, అందుకని రెండు జడలు అయితే వేస్తానండి మ్యాక్సిమం అయితే పిల్లలకి నీట్గా అనిపిస్తుంది. చూడండి, టూ సైడ్స్ అయితే ఇలా అల్లేసేసుకుంటున్నాను అనమాట. నీట్గా అనిపిస్తుంది పిల్లలకు కూడా. ఒక్క జడ వేయడం అంటేనే రెండు జడలే బాగుంటాయండి, మంచిగా పిల్లలు బాగా లుక్ అనిపిస్తారు కదా చిన్నపిల్లలకైతే రెండు జడలు వేస్తే. ఏదైనా మనం స్కూల్ లెవెల్లోనే రెండు జడలు వేసుకోగలుగుతామండి. ఇంకా కాలేజీకి వెళ్తే పిల్లలు అయితే ఇక కాలేజీ స్టార్ట్ అయిందంటే ఇక ఒక జడ వేసుకునే ఉంటారు, హెయిర్ అంతా పాడైపోతుంది. మనం ఈ స్టేజ్లోనే మంచిగా రెండు జడలు వేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అయితే రిషి అయితే ఇలా రెడీ అయిపోయింది. స్పెట్స్ చూడండి ఎంత పెద్ద తీసుకుందో. ఓకే, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతండి. మీకోసం అయితే కంపల్సరీ అండి మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ అండి. Thank you for watching అండి.